Gudur డివిజన్ను నెల్లూరు జిల్లాలో కలపాలని ఆదివారం గూడూరులో షాదీ మంజిల్లో వివిధ పార్టీల నాయకులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ స్కూళ్లు, కళాశాలల యాజమాన్యం, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కలిసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని, గూడూరు ప్రజలకు నెల్లూరుతో అనుబంధం ఉందని అన్నారు. గూడూరును జిల్లా చేయడం అంత సులభం కాదని, నెల్లూరు జిల్లాలో కలపాలని వారు డిమాండ్ చేశారు.
గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలనేదే ముఖ్య ఉద్దేశం. జిల్లాగా ఏర్పాటు చేయడం అనేది అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. కాబట్టి మనం తీసుకునే ఒక స్టాండ్ ఖచ్చితంగా గూడూరు నెల్లూరులో కలపాలనేటువంటి విషయంలోనే అందరం కూడా ఒక తాటి మీద ఉంటే ఇది జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం. ఇంకో విషయం అయితే ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ప్రణాళికలో చాలా గట్టిగా వెనకాల నిలబడి మనందరం కూడా ఒకటి రెండు రోజులు అయినా సరే వారంలో మొత్తం టౌన్ మొత్తం మొత్తం బంద్ అయిపోవాలి. అలాగ అన్నటువంటి గట్టి నిర్ణయం కానీ మనం కానీ తీసుకోగలిగితే అనుకున్నది సాధించుకోగలం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఇటువంటి మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడే మిత్రుడు సునీల్ చెప్పినట్టు మనం ఎంతకాలం నెల్లూరు జిల్లాకి, తిరుపతి జిల్లాకి వాళ్ళు వీళ్ళని బతిలాడేదన్నా మనకి అంటూ ఒక జిల్లా ఏర్పరిస్తే మన గూడూరు పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆశిస్తున్నాను. అది లేని పక్షంలో తిరిగి గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి నేను ఈ సమావేశం ద్వారా వివరించుకుంటున్నాను. మరీ ముఖ్యంగా జేఏసీ ఫామ్ చేయాలని చెప్పి ముందు ముందు జేఏసీ ఫామ్ చేస్తే బాగుంటుంది. గతంలో మీకు అందరూ తెలుసు, మనం సమైక్య ఉద్యమం ఎలాగా మనం ముందు తీసుకెళ్ళామో ఆ విధంగానే ఒక కార్యాచరణ చేసి, గతంలో ఏంటంటే మనం రాష్ట్రం విడిపోకూడదని చెప్పి మనం కోరుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రత్యేక జిల్లా కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అది అది లేని పక్షంలో గూడూరుని నెల్లూరు జిల్లా అని చెప్పి కలపాలని చెప్పి ముఖ్యంగా కోరుకుంటున్నాను.
ఆలోచన విధానాన్ని మనం ఎన్నుకున్న ప్రతినిధి మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చెప్పారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పాడు. కాబట్టి సమస్య ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజా ఆందోళన అనేది ప్రధాన కర్తవ్యము. ఆ ప్రజా ఆందోళన ఏ రూపాన చేయాల్సిందని మనం నిర్ణయించాలా. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే, మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేశారు. కంప్లీట్గా ఫైల్ అంతా గూడూరుని నెల్లూరులో కలిపేదానికి.
నిర్ణయం అయింది. ఆఖరి రోజు చంద్రబాబు ముఖ్యమంత్రి గారి దగ్గర ఫైల్ పోయిన తర్వాత గూడూరు మాత్రం యథాతథంగా తిరుపతిలో ఉండేటట్టు మాత్రమే మారారు. దీనికి కంప్లీట్గా ఏదో అజ్ఞాత శక్తులు, పారిశ్రామికవేత్తలు మాత్రమే దీనికి తోడ్పడతారని మేము బహుజనులుగా మాట్లాడుతున్నాము. ఇంకోటి ప్రజా ఇబ్బందులు ఏంటంటే మన ప్రజలందరూ ఇబ్బంది పడేది కాకుండా మన గూడూరు బ్రిటిష్ కాలం నుంచి డివిజన్ లెవెల్లో ఉండేది. ఇక్కడ ప్రభుత్వంలో ఉండే డివిజన్ అధికారులందరూ ఇక్కడ పనిచేస్తారు. ఈ అధికారులు ప్రజా సమస్యల మీద ఏ డిపార్ట్మెంట్కి పోయినా వాళ్ళందరూ కలెక్టర్ ఆఫీస్కి పోయాడు ఆఫీసరు అని అన్నారు. ఆయన సాయంకాలానికి రాలేడు. ఒక రోజంతా ఆఫీసర్ అక్కడ ఇచ్చేస్తున్నారు. ప్రజా సమస్యలు యాజ్ టీస్గా అట్లే నిలబడిపోయినాయి కాబట్టి తప్పనిసరిగా మన మిత్రుడు కోరినట్టుగా జిల్లా మాత్రం రెండు వేల ఇరవై ఆరుకి గూడూరు మాత్రం జిల్లా అయితే తీరుతుంది. ఎందుకంటే జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత కొత్త పార్లమెంట్లు కొత్తగా జిల్లాలు ఏర్పడతాయి. తప్పనిసరిగా జిల్లా అవుతుంది. ఈ లోపల గూడూరు మాత్రం నెల్లూరులో కలిపేంత వరకు సుఖశాంతంగా మనందరం పోరాడాల్సిన అవసరమైంది. మన మిత్రుడు చెప్పినట్టుగా గూడూరు టౌన్లోనే కాదు, గూడూరు నియోజకవర్గంలో ప్రతి పల్లె, పల్లి పట్టణం అన్నీ కూడా, మండలాలన్నీ కూడా సమిష్టిగా ఒక వారం రోజుల పాటు శ్రమింపజేయాలా. అన్ని ఆఫీసులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణంగా మద్దతు తెలిపితేనే దీనికి ఒక వస్తుంది. మనందరి బలం కంటే ఎవరో వ్యక్తులు చెప్పిన దానికి ఆగిపోవడం అనేది ఇది పూర్తిగా అందరం ఖండించాలా.
ఈ సభముఖంగా వారికి కూడా నివాళులర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను తెలియపరుస్తున్నాను. తర్వాత మా ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఒక ప్రభుత్వ పాలనలో మానవ వనరులు ఎంత అవసరమో అభివృద్ధి దిశలో కూడా మా యొక్క సహకారం అంతే ఉంటుంది. శ్రీకృష్ణ విభజన వారు శ్రీకృష్ణ కమిటీ చేసినటువంటి విభజన సమయంలో అధికార వికేంద్రీకరణ జరగాలి అని చెప్పేసి ఆ రోజు వారు తీర్మానం చేశారు. దాని ప్రాతిపదిక మీద రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. అదే విభజన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వస్తున్నటువంటి పాలకులందరూ కూడా విభజన చట్టంలో కొన్ని మార్పులు చేసుకుంటూ వచ్చి ఈ జిల్లా స్థాయి వాటిని కూడా మారుస్తూ ఉన్నారు. ఈ మార్చడం వల్ల మాకు ప్రభుత్వ ఉద్యోగస్తులైనటువంటి మాకు చాలా అభ్యంతరాలు, చాలా తీవ్ర మనోవేదన గురవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి నెల్లూరుకి మా ఉద్యోగస్తులు వెళ్ళి రావాలంటే ఉదయం పదిన్నరకి వారు హాజరు వేసుకొని నెల్లూరు కలెక్టరేట్ కానీ ప్రాంతీయ కానీ వెళ్ళి పని చూసుకొని మధ్యాహ్నం మూడు గంటలకు వారు వచ్చి గూడూరులో రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. మేము గూడూరులో డివిజన్లో రెండు డివిజన్లో ఉన్నటువంటి అన్ని ఆఫీసులు మేము మా యొక్క అసోసియేషన్ తరఫున తిరిగినప్పుడు వారు చెప్తున్న బాధ ఒకటే, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. తిరుపతికి వెళ్ళిన తర్వాత ఉదయం వెళ్తే సోదరులు సార్ చెప్పినట్టుగా గూడూరుని చాలా వివక్షగా చూస్తూ ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు కూడా కలెక్టరేట్ మాకు పనులు కావట్లేదని చెప్పి మా వద్ద చాలా మంది ఎంప్లాయీస్ వారి యొక్క గోడు మీద ఇచ్చున్నారు. ముఖ్యంగా sub registrar department, R T O office, sub treasury department వీళ్ళందరూ.
కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా వారానికి మూడు సార్లు వాళ్ళ యొక్క మీటింగ్లు కానీ దేనికైనా తిరుపతి పోవాల్సి వస్తుంది. అదే నెల్లూరులో ఉన్నట్లయితే వారికి చాలా సమయపాలన చాలా తక్కువ ఉండేది. కాబట్టి మేమందరం కోరుకునేది ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో మేము మా అసోసియేషన్ తరఫున కూడా మన గౌరవనీయ శాసనసభ్యులకి పక్క రోజే మేము మా సెక్రటరీ గారు కలిసి గూడూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగస్తుల పట్ల మేము మేమందరం ఎన్నోసార్లు మేము స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. వారు కూడా స్థానికంగా చాలా సానుకూలంగా స్పందించి అసెంబ్లీలో రెండు మూడు సార్లు కూడా వారి యొక్క గళాన్ని విప్పుకున్నారు.
మనం గతంలో చూసినటువంటి ఒక ప్రభుత్వం ఏంటంటే పార్లమెంటునంతా కూడా ఒక జిల్లా చేసి పదమూడు పార్లమెంటుని కూడా ఇరవై ఆరు జిల్లాలుగా ఈరోజు ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలోనే మనం ఏంటంటే గూడూరుని ఈ తిరుపతిలో కలిపినందువల్ల ఆ సందర్భంలో మనం చాలా బాధలు పడ్డాం. ఆ రోజు కూడా అనేక ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమాలన్నింటిలో కూడా మనం అందరం కూడా కలిసి ఈ గూడూరు నియోజకవర్గాన్ని కలిపితే నెల్లూరులోనే కలపాలనే ఆలోచనతో మనం అంతా కూడా ఆ రోజు ఒక పోరాటం చేశాం. కానీ ఆంధ్ర మూమెంట్లో ఇది అట్లే కొనసాగుతున్న సందర్భంలో ఎన్నికలు రావడం జరిగింది. ఆ ఎన్నికల్లో మన ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆ తర్వాత లోకేష్ గారు కానీ, వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బాధలన్నీ మన ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయబోయే సునీల్ కుమార్ వివరించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏంటంటే స్పందించారు. మేము ఖచ్చితంగా వీళ్ళు అవకతవకలుగా చేశారు, ఇక్కడే కాదు ఈ రాష్ట్రం అంతా చేశారు, వాటన్నింటినీ కూడా మేము సవరించి ఈ గూడూరిని ఖచ్చితంగా నెల్లూరులోనే కలుపుతాము అని చెప్పి ఆ రోజు వాగ్దానాలు చేశారు. అయితే ఆ వాగ్దానాల ప్రకారం గూడూరు ప్రజలంతా కూడా ఎదురు చూశారు. ఆ ఎదురు చూసే క్రమంలో వాళ్ళు దీన్ని ఏంటంటే గత నెలలో ఏర్పాటు ఈ నెలలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి చేసే ఈ దీనికి కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ వచ్చినప్పుడు కూడా మేము కూడా సిపిఐగా మేము కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది బీసీ జనార్దన్ రెడ్డి గారు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం మన ఇక్కడ సునీల్ గారు కూడా మన ఎమ్మెల్యే కానీ వాళ్ళంతా కూడా ఏంటంటే ఖచ్చితంగా ఈ అనేక సార్లు రెండు సార్లు మన అసెంబ్లీలో మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆ పద్ధతిలో తీసుకుపోతున్నారు, దీన్ని ఖచ్చితంగా నెల్లూరులో కలుపుతారు అనే ఆలోచన పూర్తిగా అందరికీ ఈ గూడూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ ఆలోచనతోనే ప్రయాణించారు. అయితే ఈ కమిటీ వేసినప్పుడు ఆ కమిటీ కూడా దీని మీద ఏంటంటే ఖచ్చితంగా మేము బీసీ జనార్దన్ రెడ్డి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా జరుగుతుందని, మేము కమిటీ దీని మీద
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.